సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
తెలుగు ప్రజలంతా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వైపు చూస్తుంటే ఆంధ్ర అంతా విజయవాడ రాజకీయాల వైపు చూస్తోంది. ఆ విజయవాడ పాలిటిక్స్ కే తలమానికమైన వంగవీటి కుటుంబం నుంచి రాధా గురించి టాక్ ఆఫ్ the state. టీడీపీతో అంటి ముట్టనట్టు ఉంటున్న రాధా ఏ పార్టీ నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తారనే ఉత్కంఠ అటు ప్రజల్ని ఇటు పార్టీల్ని ఉత్కంఠకు గురి చేస్తోంది. Janasena political affairs committee chairman Nadendla Manohar తో వంగవీటి రాధా సోమవారం నాడు రాత్రి భేటీ అయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించినట్టుగా కూడా సమాచారం. అయితే రాధా రాజకీయం ప్రస్థానం గమనిస్తే 2019 ఎన్నికల సమయంలో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా కాకుండా మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయాలని రాధాకు వైసీపీ సూచించింది. దీనికి అంగీకరించని రాధా టీడీపీలో చేరారు. పార్టీలో చేరే సమయంలో ఎమ్మెల్సీ హామీ ఇచ్చారు. ఆ హామీ అమలు కాలేదు. ఇక రాధాను జనసేనలోకి రావాలని ఆ పార్టీ నేతలు ఆహ్వానించారు. రాధా నిర్ణయం తీసుకోలేదు. ఈ సమయంలోనే వైసీపీ నేతల నుంచి తమ పార్టీలోకి రావాలని మంతనాలు జరిపారు. రాధా టీడీపీలోనే కొనసాగారు. లోకేష్ యువగళం యాత్ర సమయంలోనూ మద్దతుగా నిలిచారు. విజయవాడ నగరంలోని 3 స్థానాల్లో రెండింట టీడీపీ తమ అభ్యర్థులను ఖరారు చేసిన రాధాకు చోటివ్వలేదు. తూర్పు నుంచి గద్దె రామ్మోహన్, సెంట్రల్ నుంచి బోండా ఉమా పేర్లు ఖరారయ్యాయి. ఈసారి వంగవీటి రాధా విజయవాడ సెంట్రల్ నుంచి పోటీ చేస్తారని ఆయన అభిమానులు ఆశలు పెట్టుకున్నారు. కానీ సీట్ దక్కే ఛాన్స్ అయితే లేదు. వంగవీటి రాధాకు టికెట్ కేటాయించకపోవడంపై రంగా, రాధా అభిమానులు ఆగ్రహం చంద్రబాబుపై సోషల్ మీడియా వేదికగా వ్యక్తం చేశారు. దీంతో రాధాకు వైసీపీ నుంచి మచిలీపట్నం ఎంపీగా ఛాన్స్ ఇస్తామని వైసీపీ ఆఫర్ చేసినా రాధా ముందుకైతే వెళ్లలేదు. అయితే సోమవారం రాత్రి జనసేన తెనాలి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ వంగవీటి రాధాతో భేటీ అయ్యారు. అతన్ని జనసేనలోకి స్వాగతం పలికినట్లుగా తెలుస్తోంది. దీనిపై రాధా అంగీకారం కూడా తెలిపినట్లుగా సమాచారం. దీనిపై 2-3 రోజుల్లో అధికారిక ప్రకటన వచ్చే ఛాన్స్ అయితే ఉంది. జనసేనలోకి రాధా వెళ్తే అటు రాధాసేన ఇటు జనసేనలు కూడా ఆనందించే అంశమని విశ్లేషకులు అంటున్నారు. చూద్దాం, ఏ విషయమో 2-3 రోజుల్లో తేలిపోతుంది కదా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.